విడవలూరు మండలంలో వైసీపీ ఖాళీ అయింది. వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుత్ రెడ్డి ఆ పార్టీ వీడి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. విడవలూరు, రామతీర్థం, గాజులదిన్నె, రామచంద్రాపురం, రామతీర్థం, వావెల్ల, దండిగుంట, దంపూరు తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. విడవలూరు మండలంలో వైసీపీ ఖాళీ అయింది. వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుత్ రెడ్డి ఆ పార్టీ వీడి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. విడవలూరు, రామతీర్థం, గాజులదిన్నె, రామచంద్రాపురం, రామతీర్థం, వావిల్ల, దండికుంట, దంపూరు తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ఈ సందర్భంగా దంపూరు సర్పంచ్ ఇనగంటి సురేందర్ రెడ్డి, దండిగుంట సర్పంచ్ బెల్లంకొండ సుప్రజ, విడవలూరు సర్పంచ్ యాటగిరి ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ కొమ్మిరెడ్డి మురళీరెడ్డి, చౌకిచర్ల మాజీ సర్పంచ్ ఆలగిరి వినోద్, సహకార సంఘం మాజీ అధ్యక్షులు ఏనేటి ప్రసాద్, రామతీర్థం ఆలయ మాజీ చైర్మన్ నాటారు చంద్రయ్య, అలగానిపాడు ఎంపీటీసీ చింతాడి జగన్మోహన్, మాజీ ఉప సర్పంచ్ పొన్నం సుధాకర్, మాజీ ఉప సర్పంచ్ వెంకటరమణ, వీరారెడ్డిపల్లి ఉప సర్పంచ్ గౌడ సంఘం అధ్యక్షులు కోసూరు రవిలతో పాటు విడవలూరు మండల వైసీపీ సీనియర్ నాయకులు నిమ్మల రవీంద్ర, మౌలాలి, పొన్నపూడి తాతారావు, కాటం సీనయ్య, ఆవుల సుధీర్, కంది మునిస్వామి, కంది వేణు, చేబ్రోలు జనార్దన్ తదితర నాయకులు పేరు పేరున స్వాగతం పలుకుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పసుపు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు.
కండువాలు వేసుకొని వైసీపీ నుంచి పార్టీలో జాయిన్ అయిన నాయకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ రకంగా అయితే చెప్పుకున్నామో అభివృద్ధి సంక్షేమం సమపాళలో నడుస్తుందని, అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆయన ద్వారా చేసి చూపించడం జరిగింది. మనకి ఇచ్చిన పథకాలైతేనేమి ఒకటొకటి, ఎందుకంటే గత ప్రభుత్వంలో అస్తవ్యస్తమైన ఆర్థిక భారాన్ని మోస్తూ సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని తెలుగుదేశం పార్టీలో అయితే మా ఊర్లకి మమ్మల్ని గెలిపించిన మా ప్రజలకి న్యాయం చేయగలము అని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్సిపి విడవలూరు మండల నాయకులు అచ్యుత్ రెడ్డి తరఫున అందరూ ఇక్కడికి చాలా మంది నాయకులు వచ్చి విడవలూరు మండలం వైఎస్ఆర్సిపిని ఖాళీ చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
ఇందుకు ముందుగా వాళ్ళందరికీ నేను అభినందిస్తున్నాను. ఎప్పుడు కూడా మీ అందరూ ఏ ఉద్దేశంతో వచ్చి ఈ పార్టీలో చేరారో ఆ ఉద్దేశాన్ని ఒమ్ము చేయనని, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయనని మీకు మాటిస్తున్నాను. అందరూ కలిసిమెలిసి పనిచేసుకోవాలి. మన కోవూరు నియోజకవర్గం నినాదమే అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, వివాద రహిత కోవూరు నియోజకవర్గం అని మనము ఎలక్షన్ ముందు నుంచి చెప్తున్నాం. అది ఈ రోజు నాయకులు చూశారు కాబట్టే వీళ్ళందరూ కూడా వచ్చి ఈ పార్టీలో చేరడం జరిగింది. అందరూ అన్నదమ్ముల వలె కలిసి మిమ్మల్ని నాయకులు అనుకున్న ప్రజలకి న్యాయం చేయాలని, ప్రతి గ్రామంలో నాయకులు గ్రామస్తులు వెంట ఉండాలని, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో కనుక్కొని నేరుగా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మీ పనులు మీరు మీ నాయకులకి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాల్లో కేవలం నలుగురితోనో ఐదు మందితోనో ఎమ్మెల్యే తత్వం మొత్తం పూర్తి చేశావు. కోవూరు కాన్స్టిట్యున్సీని మొత్తం పూర్తి చేశావు, మొత్తం అవినీతిమయం చేశావు. వాళ్ళు ఆ రోజు ఏం చేయలేక గమ్ముకున్నారు. ఈ రోజు వాళ్ళకి అండనిచ్చే సరైన నాయకుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారని, ఎమ్మెల్యేగా నేను ఉన్నామని చెప్పే నమ్మకంతో ప్రతి ఒక్కరూ ఆ రోజు నుంచి మార్చి నాలుగు నాకు అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాయకులు తండాతండాలుగా వచ్చి చేరుతున్నారు. ఈ రోజు ముఖ్యంగా సంవత్సరం రోజులు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చూశారు. ఇప్పుడు చాలా మంది సర్పంచులు చేరారు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు. వాళ్ళు ఏ రోజన్నా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఆ సర్పంచ్ అకౌంట్ లో ఒక్క రూపాయి డబ్బులు పడిందా? ఈ రోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తరఫున మేము వేస్తున్నాం, గుంతలమయమైన రోడ్లను కంప్లీట్ చేస్తున్నాం. వాళ్ళని ఎన్నుకున్న ప్రజలకి వాళ్ళు న్యాయం చేయగలుగుతున్నారు ఈ రోజు. అది ఏ సర్పంచ్ అయినా, ఇంకా ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్న సర్పంచ్ అయినా గుండెల మీద చేసుకొని ఈ రోజు చెప్పగలరు చంద్రబాబు నాయుడు నాయుడు గారి అభివృద్ధి పదంపై తీసుకెళ్తున్నారని చెప్పి. అందుకనే వీళ్ళందరూ చేరారు. కానీ వాళ్ళు పేలుతున్న అవాకులకి చవాకులకి కాదు. ఇప్పుడు ఆల్రెడీ బుచ్చిరెడ్డిపాలెం మండలం క్లీన్ అయిపోయింది, విడవలూరు మండలం అయిపోయింది, కోవూరు కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొడవలూరు ఉంది, అది కూడా అయిపోయింది. ఒకరిద్దరు తప్పితే నేను కాదా ఈరోజు ఎంక్వైరీగా వేశారంటే అక్కడ ఉన్న నాయకులు మొత్తం ఇక్కడ చేరడానికి రెడీగా ఉన్నారు. కానీ మేమే అటువంటి నాయకులు చేర్చుకోదలుచుకోలేదు. మీ అందరికీ తెలుసు, విడవలూరు నాయకుడైన అచ్యుత్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు ఎంతమంది అవినీతి చేసినా ఆయన సత్ప్రవర్తనతోనే ఉన్నాడని చెప్పి నాకు తెలుసు. అలాగే బుచ్చిలో మేము చేస్తున్నా మన్నాడు జనాలు కూడా అదే మాదిరి ఉన్నారు. అలాంటి వాళ్ళని మేము చేర్చుకుంటున్నాం, కానీ వీళ్ళల్లో భాగస్థులైన అవినీతి వాళ్ళని మేము చేర్చుకోవట్లేదు. అది వాళ్ళు రెడీగా ఉన్నారు రావడానికి, కానీ మేమే ఆఫ్ ఆఫ్ పెట్టాం. ఈరోజు ఇక్కడ పార్టీలో మా ఇద్దరి మీద, ఎంపీ గారి మీద, నా మీద నమ్మకంతో చేరిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం నుంచి మేము వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మండలంలో నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో చేరటం చేరటం జరిగింది. అలాగే మన మన ఎమ్మెల్యే గారు ప్రశాంతక్క, మన ఎంపీ ప్రభాకర్ అన్న చూసి, వాళ్ళ సేవా కార్యక్రమాలు చూసి ఆకర్షితులై ఆకర్షించి వాళ్ళ ద్వారా వాళ్ళ వల్ల మేము పార్టీలో చేరటం జరిగింది. నిన్న సాక్షి పేపర్లో ఒక వచ్చిన నా మీద ఒకటి రాశారు, ముడుపులు తీసుకొని వచ్చినట్టు, పార్టీకి వెన్నుపోటు పొడిచినట్టు, నాకేదో జిల్లా పదవులు కట్టబెట్టినట్టు, మా భార్యకి రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చినట్టు. ఏ రోజు మేము అడిగింది లేదు. మా మా భార్య మా మిస్సెస్ అయితే ఆ సీట్ ఎట్లుంటుందో కూడా ఈ రోజు చూడలేదు, ఎక్కడ పెన్నా పెట్టి పాపాను పోలేదు. అసలు ఆమె అసలు ఇచ్చారు ఇచ్చారు మాకు వద్దని చెప్పాం, అంతవరకే. మీరు పోండి మీరు పోండి అన్నారు. నేను మేము పోలా, ఏ సంతకం పెట్టలా, ఏ సీట్లో కూర్చోలా. మా మిస్సెస్ వచ్చి ఏదో ఇంత పొడుగు పదవి ఇచ్చారని చెప్పారు. మేము ఆ రోజే తిరస్కరించాం దాన్ని. తర్వాత నాకు పదవి ఇచ్చారు మన ఈ మధ్య రైతు విభాగ సంఘ అధ్యక్షుడిగా. మూడు మూడు ఎలక్షన్లు మీకు చేసాము మీకు చేసాము మీ పార్టీకి చేసాము. దానికి దానికి సంబంధించి మాకు ముడుపులు తీసుకొని వెన్నుపోటు పొడిచి పోయారని అంటాం కరెక్ట్ కాదు. అది రాయించారో రాశారో మాకేం తెలియదు. అది విడవలూరు మండలంలో, విడవలూరు విడవలూరు గ్రామంలో ప్రతి ఒక్కరికి అచ్యుత్ రెడ్డి అంటే ఏంటో తెలుసు. అచ్యుత్ రెడ్డి ఈ రోజు ఎవరికి అన్యాయం చేయడం అన్యాయం చేయడం కానీ, ఇంకా ఇంకా ఏమైనా వేరే వేరే చేయడం కానీ నేను ఏ రోజు పాల్పడలేదు. నేను నీతిగా నిజాయితీగా ఉన్నాను. అలాగే ప్రజలకు కూడా నేనేదో ప్రజలకు తెలుసు, వాళ్ళు ఏందో నాకు తెలుసు. మేము అన్యోన్యంగా అంత బాగుంటాము. ఎవరు వచ్చినా, ఇంటి ముందుకు వచ్చినా, ఎవరు నేను పోయినా, ఏం పని అడిగినా నేను చేసి చేసి పెడతాను. ఇప్పుడు కూడా చేసి పెట్టేదానికి రెడీగా ఉన్నాము. ఈ ఇటువంటి పిచ్చి పిచ్చి రాతలు రాయకుండా ఒకరు మీరే జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని చెప్తున్నా.